Why Ashok Kumar, నేను కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీగా పోటీలో ఉన్నాను. ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి బదులుగా విద్యారంగానికి నిధుల కేటాయింపు తగ్గిస్తూ నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గత ప్రభుత్వాలు అందరికీ విద్య, న్యాయమైన విద్య, సమానమైన విద్య ఇవ్వలేదు. కొందరికి మాత్రమే నాణ్యమైన విద్య, మిగతా అందరికీ కూడా అక్షరాస్యత అనే పద్ధతిలో విద్యా వ్యవస్థ కొనసాగుతుంది. అందులో భాగంగానే కొంత సెక్షన్కు పాఠశాల విద్యలో రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి సుమారు 17% విద్యార్థుల్ని మాత్రమే అందులో ఇముడ్చుకున్నది. మిగతా వాళ్ళందరినీ కూడా ఎక్కడైనా చదువుకోనట్టు వదిలిపెట్టేసేది. ఈ పరిస్థితులలో ప్రభుత్వ విద్యారంగం బలోపేతం కోసం నేను ఒక ఉద్యమకారుడిగా ఉపాధ్యాయ సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసి ఉన్నాను. విద్యారంగం పట్ల నాకు పూర్తి అవగాహన ఉన్నది. తెలంగాణ విద్యావంతుల వేదికలో పనిచేస్తూ ఉన్నాను. అలాగే విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేస్తూ ఉన్నాను. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీ మెదక్ జిల్లా చైర్మన్గా పనిచేసి ప్రజా సమస్యలపై అవగాహన కలిగి ఉన్నాను. వీటన్నిటి పట్ల రేపు ఎమ్మెల్సీగా అవకాశం వస్తే చట్టసభలలో ఇటు విద్యారంగ అభివృద్ధి కోసము, ఉపాధ్యాయుల సంక్షేమం కోసము, అదే సమయంలో ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం చేసే చట్టాలను ఆలోచించగలిగే అవకాశం నాకుంది. అట్లాగే ఉపాధ్యాయ సమస్యలు ఇవాళ సిపిఎస్ రద్దు చేయడానికి లేదా 2003 డిఎస్సికి సంబంధించి ఉపాధ్యాయుల సిపిఎస్ రద్దు కోసము, కేజీబీవి ఉపాధ్యాయులకు న్యాయంగా వాళ్లకు రావాల్సినటువంటి సర్వీస్ రక్షణ, వేతనం, దాంతో పాటుగా వాళ్ళ సమ్మెకాలం జీతము, ఇవన్నీ ఇప్పించడానికి కట్టుబడి ఉన్నాము. దాంతో పాటుగా కేజీబీవి మోడల్ స్కూళ్ళు, రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించి, పాఠశాల పనివేళ్లకు సంబంధించి, ప్యారిటీ స్కేళ్ళకు సంబంధించి కట్టుబడి ఉన్నాం. జూనియర్ కళాశాలకు సంబంధించి మౌలిక వసతుల పెంపొందించడము, రెగ్యులర్ స్టాఫ్ను కేటాయింపు చేయడానికి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. మొత్తంగా ఇవాళ కార్పొరేట్ శక్తులను పార్టీలు మరి ముందుకు తెస్తున్న పరిస్థితి ఉన్నది. కార్పొరేట్ శక్తులు లేదా వ్యాపారస్తులు ప్రభుత్వ విద్యారంగ బలోపేతానికి భిన్నంగా వాళ్ళ యొక్క ఎజెండాతో, సొంత ఎజెండాతో ముందుకొచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికే హైదరాబాద్ నియోజకవర్గంలో ఒక కార్పొరేట్ శక్తిని మనం గెలిపించుకున్నాము.
అతని ఎజెండా అంతా కూడా విద్యా వ్యాపారంగానే ఉన్నది. కనుక ఆచరణను చూసైనా కూడా ఇవాళ ప్రభుత్వ విద్య బలోపేతం కోసం కట్టుబడి ఉన్న నన్ను, అట్లాగే ఉపాధ్యాయ అధ్యాపక సమస్యల పరిష్కారం కోసము 36 సంవత్సరాలుగా విద్యారంగంలో పనిచేసినటువంటి నన్ను, ఎలాంటి విద్యా వ్యాపారాలు కానీ వ్యాపకాలు లేని నన్ను మీరు ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఎంపిక చేయాలని మీ అమూల్యమైనటువంటి ఓటును సీరియల్ నంబరు 4లో అశోక్ కుమార్ వై అనేటువంటి పేరుకు పక్కకు నా ఫోటో ఉంటుంది. ఆ పక్కకు 1 సంఖ్య వేసి నాకు మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.